డ్లు గాని పప్పు గాని ఆయిల్ గాని నూనె గాని కరెక్ట్ గా ఉన్నాయా లేదా చూసుకొని తీసుకోవాలి వాళ్ళు ఆయన ఇచ్చిపోతారు మీరు వేసిపోవడం అంటే పుడిచిపోయినాయి మునిగిపోయినాయి అవి ఇస్తే పిల్లలు పెడితే వాళ్ళ ఆరు దెబ్బతింటారు కాబట్టి ఈనాటి బాధనే రేపటి మన కుటుంబ భవిష్యత్తు ఈ దేశ భవిష్యత్తు వాళ్ళకి ఇచ్చే ప్రతి ఆహారం కల్తీ లేకుండా క్వాలిటీతో ఇవ్వాలి మీరు వాళ్ళు ఇష్ట పెట్టద్దు ఏమైనా బాధ్యులు కాబట్టి దయచేసి మీ మీద వ్యతిరేకత లేదు కోపం లేదు మీ డిమాండ్ అన్ని చేస్తున్నాం రెండు లక్షలది కూడా రిటైర్మెంట్ బెనిఫిట్ ఆల్రెడీ సంతకం అయిపోయింది కొంత ఇప్పుడు రుణమాఫీ నడుస్తుంది కాబట్టి ముప్పై ఐదు వేల ముప్పై వేల కోట్ల రూపాయలతోటి మొత్తం డబ్బులన్నీ కూడా రుణమాఫీకి వెళ్తున్నాయి కాబట్టి ఆ జీవో కూడా తొందరలోనే మీకు వస్తుంది రెండు లక్షలు ప్లస్ లక్ష ఆయకు లక్ష రెండు లక్షలు మరి అంగన్వాడి టీచర్ అమ్మకు ఇన్నాళ్ళు ఏం లేదు పాపం మరి కింద నడుచుకుంటా వంగుకుంటా పోయి కూడా పనిచేసారు అట్లా మనం రిటైర్మెంట్ ఏజ్ లో రిటైర్ ఇవ్వడం మూలంగా కొత్త వాళ్ళకు కూడా ఇక్కడ ఇంకెవరికైనా ఉద్యోగాలు వస్తాయి మరి ముసలిమ్మ డెబ్బై ఏళ్ళు వచ్చిన ఎనభై ఏళ్ళు వచ్చిన వాళ్ళే వండుకుంటే అంటే వాళ్ళు వండలేరు వాళ్ళు నడవలేరు మరి బడి చెప్పలేరు కాబట్టి ప్రతిదానికి ఒక ఏజ్ ఉంది మీ డిమాండ్ కూడా ఇంకా ఏమేమి ఉన్నాయో తప్పకుండా మేము ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకుంటూ అమ్మలు ఎంతో నమ్మకంతో మీ దగ్గర వండించినప్పుడు మీరు అదే నమ్మకాన్ని కాపాడుకొని పిల్లలకు మంచి విద్యా బోధన మంచి ప్రభావిక్షణ మంచి అలవాట్లు మంచి ఆహారం ప్రథమ బాధ్యత అంగన్వాడి సెంటర్లలో ఆహారమే ఉండే ఆహారం కూడా పటిష్టంగా మంచిగా ఇవ్వాలి తర్వాత ఇప్పుడు మనం ఇంగ్లీష్ మీడియం పెట్టినా నర్సరీ కాబట్టి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి లక్షల కోసం ఎక్కడెక్కడ నా కొడుకు ఇంగ్లీష్ చదవాలి నా బిడ్డ ఇంగ్లీష్ చదవాలని వాళ్ళు పని చేసుకున్న డబ్బులన్నీ కూడా ప్రైవేట్ స్కూల్ పోతుంది కాబట్టి వాళ్ళకే తినడానికి లేనటువంటి వాళ్ళు కాబట్టి అది ఆలోచించి ఇప్పుడు మనం కొత్తగా ఇంగ్లీష్ మీడియం గా అంగన్వాడీ సెంటర్స్ మార్చడం జరిగింది వాళ్ళకు బట్టలు బల్లలు ఆట వస్తువులు అన్ని కూడా